హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు హ్యాండ్కి కట్ వర్క్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ మనకు చూడండి, డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకుంటే మనకు ఖర్చులతో కలిపి 7 ఇంచులు అనేది ఉంది. సో ఇప్పుడు నేను ఇక్కడ క్యాన్వాస్ అనేది తీసుకున్నానండి. ఈ క్యాన్వాస్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. సో ఇది ఎంత ఉంది అనేది మనం ఒకసారి టేప్తోని మెజర్ చేసుకోవాలి. మనకు ఖర్చులతో కలిపి 7 ఇంచులు ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇట్లాగా స్ట్రేట్గా ఒక లైన్ అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ దీని పక్కనే టేప్ తీసుకొని హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 గీతలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. దీనికంటే ఒక 2 గీతలు పక్కకని పెట్టేసుకుంటే మీకు కట్ వర్క్ అనేది చాలా నీట్గా మంచిగా లోతుగా కనిపిస్తుంది. మరి హాఫ్ ఇంచే తీసుకుంటే ఏంటంటే నార్మల్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ క్యాన్వాస్ని ఓపెన్ చేసేసుకొని మనం ఇందాక స్ట్రేట్గా లైన్స్ అనేది వేసుకున్నాం కదా, దానికి ఈ లైన్స్ అనేది ఇట్లాగా స్ట్రేట్గా కలిపేసేయండి. ఇప్పుడు మనము ఒక బాటిల్ క్యాప్ అయినా లేకపోతే జెండు బామ్ మూత అయినా విక్స్ మూత అయినా పెట్టేసుకొని ఇట్లాగా కట్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఈ బాటిల్ మూత అనేది కరెక్ట్గా సరిపోయిందండి, మంచిగా కనిపిస్తుంది అనమాట. అంతకుముందు ఒకసారి ట్రై చేశాను, నార్మల్గా ఏదో సిరప్ మూతతోని ట్రై చేస్తే చాలా సింపుల్గా వచ్చిందనమాట, అసలు కనిపించలేదు. నాకు ఇంకా అది నచ్చక కొంచెము వెడల్పుగా ఉన్న క్యాప్ అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ బాటిల్ మూత అనేది తీసుకున్నాను అనమాట. మనకు కొంచెం ఇట్లాగా పెద్దగా ఉంటేనే కుట్టేసిన తర్వాత మనకు లుక్ అనేది బాగుంటుందండి. ఇక్కడ చూడండి, నేను ఈ లైన్స్ అన్నీ కూడా కలుపుకుంటూ ఇట్లా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేసేయండి. అట్లాగే జాయింట్స్ అనేది మనకి ఇట్లాగా కరెక్ట్గా లోతుగా కలవాలన్నమాట. ఇప్పుడు ఇలాగ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ నేను సగానికి ఫోల్డ్ చేశాను. ఎందుకంటే మనము ఇంకొక హ్యాండ్కి కూడా కట్ వర్క్ అనేది కట్ చేసుకోవాలి కదా, మళ్ళీ సపరేట్గా లైన్స్ అని గీసుకొని మళ్ళీ ఇదంతా డ్రాయింగ్ ఎందుకు అని చెప్పేసి నేను దీన్నే ఇట్లాగా సగానికి ఫోల్డ్ చేసి పెట్టుకొని రెండు కూడా ఒకేసారి కట్ చేస్తాను అనమాట. హ్యాండ్కి కట్ వర్క్ చేయడానికి క్యాన్వాస్ అనేది చాలా అవసరం అండి. నార్మల్గా అయితే మీకు అసలు షేప్ అనేది రాదు. కాస్ట్ దీనికి తక్కువగానే ఉంటుందండి. మీటర్ తెచ్చుకుంటే ఎప్పుడైనా బ్లౌజులకి కానీ లేకపోతే డ్రెస్లకి కానీ మనకు నెక్స్ అనేది కుట్టుకునేటప్పుడు మంచిగా షేప్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా చూడండి, జాగ్రత్తగా రెండు కూడా కరెక్ట్గా కట్ అవ్వాలన్నమాట. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఈ రెండింటికి కూడా మనకు ఈ క్యాన్వాస్ అనేది కరెక్ట్గా కట్ అయ్యేలాగా, డిజైన్ షేప్ అనేది కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఇట్లా నిదానంగా కట్ చేసుకోండి. లేట్ అయినా పర్లేదండి, కొంచెం నిదానంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చాలా స్లోగా కట్ చేస్తున్నాను, కానీ మీకు వీడియో ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే మీకు చూడడానికి మళ్ళీ బోరింగ్గా ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి నేను స్పీడ్లో పెట్టేసి మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. సో ఈ విధంగా మనకు షేప్ అనేది కరెక్ట్గా రావాలండి, అప్పుడే మీకు మంచి లుక్ అనేది కనిపిస్తుంది అనమాట.
సో నేను వీడియోలో చూపించి కట్ చేసినట్టు స్టిచ్ చేసినట్టు మీరు చేస్తే కనుక మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. లాస్ట్లో మీరు చూస్తారు కదా, చూడండి మీకు ఎంత బాగుంటుందనేది తెలుస్తుంది. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్లో ఇట్లాగా డివైడ్ చేసుకోండి. ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్కి ఇట్లాగా మీరు డివైడ్ చేసుకోవాలి. చాలామంది వీడియోస్లలో హ్యాండ్కి కట్ వర్క్ చేసుకోవడానికి ఇట్లా క్యాన్వాస్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకుంటున్నారండి. కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఐరన్ బాక్స్ అనేది అవైలబుల్లో ఉండదు కదా. ఈవెన్ నా దగ్గర కూడా లేదండి ప్రజెంట్. అంతకుముందు ఉండే కానీ పగిలిపోయింది, మళ్ళీ తీసుకోలేదు. అయితే ఇక్కడ ఐరన్ బాక్స్ లేకుండా మీకు ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. లైనింగ్ క్లాత్ మీద ఇట్లాగా క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టి స్ట్రేట్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనకు స్టార్టింగ్ కట్ వర్క్ షేప్ అనేది కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది వెనక్కి జరుపుకోవాలన్నమాట. క్లాత్ కుట్టుకునేడానికి వీలుగా ఉండేలాగా చూసుకొని అప్పుడు స్ట్రేట్గా ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కింద పెట్టేసుకొని ఈ లైనింగ్ క్లాత్ అనేది పైన పెట్టేసుకోవాలి. చూడండి నేను గ్యాప్ అనేది ఎంత వదిలానో కట్ వర్క్కు మీకు అర్థమవుతుంది కదా. సో అర్థం కాకపోతే నాకు ఒకసారి వీడియోలో మళ్ళీ చెప్పండి కామెంట్లో, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేనైతే క్లియర్గా చెప్తున్నానని అనుకుంటున్నాను. ఇప్పుడు కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలండి. మనకు క్యాన్వాస్ అనేది మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే షేప్లో ఈ క్యాన్వాస్ మీద సూది అనేది పడకుండా పక్కకి మాత్రమే కుట్టేసుకోవాలన్నమాట. ఎక్కడెక్కడ లోతులు ఉన్నాయి, ఎక్కడెక్కడ హాఫ్ మూన్ అనేది కనిపించేలాగా ఉంది అనేది చూసుకొని మీరు నీడల్ని కిందకి పైకి జరుపుకుంటూ సేమ్ క్యాన్వాస్ షేప్ అయితే ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా ఉండేలాగా చూసుకోండి. సూది అనేది ఈ క్యాన్వాస్కి తగలకూడదు అనమాట. దానికి పక్కనే మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లాగా ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే షేప్లో వచ్చేలాగా కుట్టు వేసుకోండి. నిదానంగా కుట్టుకోండి, లేట్ అయినా కూడా పర్లేదు. మనము నిదానంగా కుట్టేసుకున్న తర్వాత లాస్ట్ ఫినిషింగ్ చూస్తే మనకు ఆ హ్యాపీనెస్సే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కాబట్టి నిదానంగా కుట్టుకోండి, మంచి ఫినిషింగ్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపించినట్లు మీరు కుట్టేసుకోండి, మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. అయితే ఇంతకుముందు నేను చెప్పాను కదండి, పక్కనకు క్లాత్ అనేది వదులుకోవాలి అని చెప్పేసి స్టార్టింగ్లో, ఇందుకే అనమాట. నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టడానికి మనకు కొంచెం క్లాత్ అనేది వదిలిపెట్టుకోవాలి. అప్పుడే మనకు కుట్టు అనేది సరిగా పడుతుంది. లేకపోతే మీరు రివర్స్ చేసి ఇట్లా క్లాత్ని దేనితోనైనా మంచి షేప్ రావడానికి దేనితోనైనా లోపలికి పెట్టినప్పుడు క్లాత్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాగా మనకు క్లాత్ అనేది స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని అప్పుడు క్యాన్వాస్ని స్ట్రేట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చివరి వరకు కూడా ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇట్లాగ స్ట్రేట్గా కట్ చేసుకొని అప్పుడు మనకు షేప్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. క్యాన్వాస్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు అనుకుంటా, సో కొంచెం ముందుకి సీజర్ అనేది వస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి నేను ఇక్కడ ఎలా కట్ చేసుకుంటున్నానో, ఇట్లాగా లోపలికి బయటికి సేమ్ క్యాన్వాస్ పేపర్ ఎట్లా అయితే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలండి.
ఇలా అన్నమాట. సో మీకు అర్థం కాకపోతే కనుక నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా ఘాట్లు అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. సో ఇలా ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసుకొని ఫింగర్తోని క్లాత్ని ఇట్లాగ బయటికి నెట్టేస్తూ ఉండండి. ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత మీకు మంచిగా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ మనకు షేప్ అనేది ఎలా వచ్చిందో. ఇలా లైనింగ్ క్లాత్ అనేది లోపలికి నెట్టేసుకుంటూ మెయిన్ క్లాత్ అనేది ఇట్లా బయటికి రావాలన్నమాట. ఇప్పుడు ఈ కట్స్ అనేవి అటు ఇటు జరగకుండా ఫింగర్స్తోని వేళ్ళతోని ఇట్లా ఒకసారి అటు ఇటు తిప్పండి. ఇలా తిప్పడం వల్ల మీకు స్టిఫ్గా ఉండిపోతుంది క్లాత్. బొటిక్లలో ఏంటంటే ఐరన్ బాక్స్తోనే నీట్గా ఇట్లాగా మనకు షేప్ అనేది కనిపించేలాగా ఐరన్ చేస్తారు. మన దగ్గర ఐరన్ బాక్స్ లేదు కాబట్టి మనం ఇలాగా కొన్ని కొన్ని టెక్నిక్స్ అనేది యూజ్ చేసి మంచి ఫినిషింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు దీని మీదనే సేమ్ ఎగ్జాక్ట్గా మీకు క్యాన్వాస్ మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే షేప్లో వచ్చేలాగా నీడిల్ని పైకి కిందికి తిప్పుకుంటూ మీరు ఈ కట్ వర్క్ని చుట్టూ కూడా కుట్టేసుకోండి. సో అంతేనండి, చాలా సింపుల్. కుట్టేంత వరకే భయం అనిపిస్తుంది, కుట్టేటప్పుడు మాత్రం చాలా ఈజీ అనిపిస్తుంది. చిన్న చిన్నగా సింపుల్ సింపుల్ బ్లౌజెస్ కుడితే అంత థ్రిల్ అనేది ఉండదు. మనకి ఏదైతే హార్డ్గా ఉంటుందో ఆ పని ఒకసారి చేస్తే అప్పుడు వచ్చే థ్రిల్లే వేరే ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి మీరు కుట్టి చూడండి. చాలామంది ఇప్పుడు ఎవరు చూసినా కూడా cut work blouses, cut work designs ఇవే నడుస్తున్నాయి అన్నమాట. అంతకుముందు లేసులు, స్టోన్స్లు ఇట్లా ఉండేది, ఇప్పుడు అసలు వాటిని కేరే చేయట్లేదు. ఇట్లాగే డిఫరెంట్గా బ్లౌజెస్ అనేది ట్రై చేస్తూ ఉన్నారు. సో చూసారు కదండి షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కుడితే మీకు సింపుల్ బ్లౌజెస్, జారిపోయే బ్లౌజెస్ అయినా కూడా మంచి షేప్లో వస్తాయి. సో ఈ విధంగా అంతే అండి ఈరోజు వీడియో అయితే ఇది. నేను చూపించిన వీడియో ఎలా ఉంది, మీకు అర్థమైందా లేదా అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. Okay friends.